Hello friends, welcome to Telugu Muchatlu channel.
Anasuya Bharadwaj ఈమె గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ని అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది. తాజాగా ఆమె సోషల్ మీడియాలో తాను బెడ్ కాఫీ తీసుకుంటున్న ఫోటోని షేర్ చేసింది. పొద్దున్నే బెడ్ కాఫీ తాగుతూ ఇలా హాట్ కప్ ఫోటోలకు పోజులిచ్చింది. పొద్దున్నే ఇలా కాఫీ తాగుతూ చాలా మంచి ఆలోచనతో రోజు ప్రారంభిస్తున్నట్లుగా ఆమె తెలిపింది. ఓ మంచి కాఫీ ప్రిపేర్ చేసి ఇచ్చిన భర్త సుశాంత్ భరద్వాజ్ కి thanks చెప్పినట్లుగా ఆ పోస్ట్ లో ఉంది. వీక్ మొత్తం బిజీగా ఉన్న వీకెండ్స్ లో మాత్రం ఫ్యామిలీతో కలిసి కాసంత చిల్ అవుతూ ఉంటుంది అనసూయ. ఇక జబర్దస్త్ షోని వదిలేసిన తర్వాత అనసూయ సినిమాలతో బాగా బిజీ అయిపోయిందనే చెప్పాలి. సినిమాలో కాస్తంత వెయిట్ ఉన్న క్యారెక్టర్లో నటిస్తూ తనకంటూ ఒక ఫేమ్ ని క్రియేట్ చేసుకుంది. అనవసరమైన తలనొప్పులకు దూరంగా ఉంటూ చాలా పీస్ఫుల్ లైఫ్ ని గడుపుతుందనే చెప్పాలి. మొత్తానికి తన లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ బాగా చిల్ అవుతుంది ఈ బ్యూటీ. ఇక ఎప్పుడు జిమ్ లో వర్కౌట్స్ చేస్తూ వయసును దాచేస్తుంటుంది ఈ భామ. వాటికి సంబంధించిన వీడియోస్ ని కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో అవి కూడా బాగా వైరల్ అవుతున్నాయి. బుల్లి నిక్కర్లో తాజాగా అనసూయ షేర్ చేసిన ఈ పిక్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా వాటిపై ఒక లుక్.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.